నమస్తే అండి. ఈరోజు బాడీలో స్ట్రెంథింగ్ని, విపరీతమైన స్ట్రెంథింగ్ని పెంచే నాలుగైదు రకాల ఆసనాలు కలిపి చేద్దాం. ఎలా చేయాలో చూద్దాం చూడండి. ఫస్ట్ వజ్రాసనంలోని left leg right leg fold చేస్తూ ఇలా వజ్రాసనం నుంచి ఈ మార్జాలాసనంలోకి రండి. మార్జాలాసనం నుంచి రెండు కాళ్ళు అలా పైకి లేపి ఇది పర్వతాసనం. బ్రీత్ అవుట్ చేస్తూ పర్వతాసనంలోకి రండి. తర్వాత మళ్ళీ మోకాలు డౌన్ చేస్తూ అష్టాంగ నమస్కారాసనం. ఎనిమిది భాగాలు గ్రౌండ్ మీద టచ్ అయి ఉంటాయి. తర్వాత బ్రీతింగ్ చేస్తూ ఇది భుజంగాసన్, కోబ్రా పోజ్. ఈ వీడియో చూసుకుంటూ మీరు ఒక్కొక్క ఆసనం చేసుకోవచ్చు. మళ్ళీ బ్రీత్ అవుట్ చేస్తూ పర్వతాసన్, మళ్ళీ మోకాలు డౌన్ చేస్తూ అష్టాంగ నమస్కారాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ మళ్ళీ బ్రీతింగ్ చేస్తూ భుజంగాసన్, కోబ్రా పోజ్. ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి ఈ ఆసనాలు రిపీటెడ్గా చేయొచ్చు. మళ్ళీ బ్రీత్ అవుట్ చేస్తూ పర్వతాసన్, మోకాలు డౌన్ చేస్తూ ఇది శశాంకాసన్ అనమాట, రిలాక్సేషన్ పోస్చర్. మళ్ళీ అష్టాంగ నమస్కారాసన్, ఒకదాని వెంట ఒకటి నాన్ స్టాప్గా breathe in bhujangasan, cobra pose. ఒకదాని వెంట ఒకటి ఆసనాలు ఇలాగా రిపీటెడ్గా చేయొచ్చు. మళ్ళీ పర్వతాసనంలోకి రండి. పర్వతాసనం నుంచి మోకాలు డౌన్ చేస్తూ శశాంకాసన్, అష్టాంగ నమస్కారాసన్, breathe out, breathe in bhujangasan. శ్వాసను తీసుకుంటూ మళ్ళీ శ్వాసను వదులుతూ పర్వతాసన్. ఇన్నర్ పార్ట్స్ అన్ని, ఆర్గన్స్ అన్ని కూడా మంచి స్ట్రెంథింగ్ వస్తుంది అనమాట పర్వతాసనంలో. ఈ శశాంకాసనంలో బాడీ అంతా రిలాక్సేషన్ అవుతుంది, బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఈ అష్టాంగ నమస్కారాసనంలో ఎనిమిది భాగాలు స్ట్రెచ్ అయి ఉంటాయి గ్రౌండ్ మీద, మోకాళ్ళు, చెస్ట్. ఈ భుజంగాసనంలో కూడా మీ నడుము అంతా కూడా మంచి స్ట్రెంథింగ్ వస్తుంది, బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, కాన్స్టిపేషన్ తగ్గుతుంది. పర్వతాసనం లోయర్ అబ్డామినల్ పార్ట్, మీ యొక్క స్టమక్ పార్ట్ అంతా కూడా మంచి స్ట్రెంథింగ్, చెస్ట్కి లంగ్స్కి మంచి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఈ శశాంకాసనంలో బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, మీ స్పైన్ అంతా కూడా రిలాక్సేషన్గా ఉంటుంది. మళ్ళీ అష్టాంగ నమస్కారాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ అలా హోల్డ్ చేయడం, మళ్ళీ బ్రీత్ ఇన్ చేస్తూ భుజంగాసన్. ఈ ఆసనాలన్నీ ఏంటంటే ఒకదాని వెంట ఒకటి నాన్ స్టాప్గా మీకు మీ యొక్క స్టామినా ఉన్నంత వరకు అలా చేస్తూ ఉండండి. మధ్యలో అలసటగా అనిపిస్తే పర్వతాసనంలోకి వచ్చి మళ్ళీ చూడండి, బ్రీత్ అవుట్ చేస్తూ పర్వతాసన్, బ్రీత్ అవుట్ చేస్తూ పర్వతాసన్. ఈ పర్వతాసనం చేసిన తర్వాత మోకాలు డౌన్ చేయండి. మోకాలు రెండు మోకాలు కూడా కిందకి అలా డౌన్ చేస్తూ శశాంకాసన్. ఈ ఆసనంలో రిలాక్సేషన్ అవ్వండి. రిలాక్సేషన్ అయిన తర్వాత మళ్ళీ మీరు రౌండ్స్ స్టార్ట్ చేయొచ్చు. ఇది శశాంకాసనం ఏంటంటే చెస్ట్, లంగ్స్ అన్నీ కూడా మీ యొక్క అబ్డామినల్ పార్ట్, హార్ట్ కూడా మంచి రిలాక్సేషన్గా ఉంటుంది. ఇది మళ్ళీ అష్టాంగ నమస్కారాసన్. మళ్ళీ శశాంకాసనంలో రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మీరు రౌండ్ రిపీట్ చేయొచ్చు. చూసారా, అష్టాంగ నమస్కారాసన్. తర్వాత ఇది మకరాసన్, రిలాక్సేషన్ పోస్చర్ అనమాట. మకరం అంటే మొసలి. ఈ ఆసనంలో పూర్తిగా రిలాక్సేషన్ అవ్వాలి. అలా కొద్దిసేపు చేసిన తర్వాత మళ్ళీ రౌండ్స్ మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియో లైక్ చేయండి.